Hi viewers, welcome to Cine Josh. Tollywood బుట్టబొమ్మ పూజా హెగ్డేకు ప్రస్తుతం బ్యాడ్ లక్ నడుస్తుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే వరుసగా సినిమాలు చేస్తున్నా కూడా అవి ప్రేక్షకులను ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోతున్నాయి. దాంతో యముడు కెరీర్ డౌన్ పూర్తిగా అయిపోయిందని అనుకోవాలి. రెండు వేల పదిలో మిస్ యూనివర్స్ పోటీల్లో ద్వితీయ స్థానంలో నిలిచిన పూజ ఫోటోలు చూసి దర్శకుడు మిష్కిన్ ఆమెను సినిమా ఆఫర్ అయితే ఒకటి ఇచ్చాడు. ఆయన దర్శకత్వంలో రెండు వేల పన్నెండులో వచ్చిన ముఖమూడి సినిమాతో పూజ తొలిసారిగా సినీ రంగానికి పరిచయమైంది. అదే సినిమా తెలుగులో మాస్క్ అనే పేరుతో రిలీజ్ అయింది. అండ్ ఆ సినిమా ఫ్లాప్ కావడంతో పూజ తమిళ సినిమా నుంచి తప్పుకుంది. రెండు వేల పద్నాలుగు తెలుగు సినిమా ఒకలైలా కోసం సినిమాలో అక్కినేని నాగ చైతన్యతో జతకట్టింది. అండ్ ఆ తర్వాత హృతిక్ రోషన్ సరసన మోహెంజదారో అనే హిందీ చిత్రంలో నటించింది. మిగతా భాషల్లో పెద్దగా నటించకపోయినా తెలుగులో వరుసగా సినిమాలు చేసి మెప్పించింది. రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, ప్రభాస్ అలాగే అల్లు అర్జున్ వంటి స్టార్ హీరోల సరసన కూడా నటించింది ఈ అమ్ముడు. అయితే తెలుగులో దాదాపుగా స్టార్ హీరోల సరసన నటించి అందరినీ మెప్పించేసింది. ఇక ఈ మధ్య ఈ అమ్మడికి హిట్ అస్సలు దక్కడం లేదు. రణవీర్ సింగ్ సరసన సర్కస్, ప్రభాస్ సరసన రాధేశ్యామ్, సల్మాన్ ఖాన్ సరసన కిసి కా భాయ్ కిసి కా జాన్ అంటూ సినిమాలు అయితే బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టాయని చెప్పుకోవాలి. అయితే అదే సమయంలో పూజా హెగ్డే పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ అలాగే మహేష్ బాబు గుంటూరు కారం సినిమాల నుంచి కూడా తప్పుకుందట. రీసెంట్ గా షాహిద్ కపూర్ హీరోగా దేవా సినిమాలో నటించింది. కానీ ఈ సినిమా కూడా ప్రేక్షకులను నిరాశపరిచేసింది. ఇప్పుడు దీంతో సూర్య నలభై నాలుగవ సినిమా రెట్రోలో పూజ హీరోయిన్ గా నటిస్తుంది. ఇదిలా ఉంటే పూజా హెగ్డే ఇప్పుడు ఓ వెబ్ సిరీస్ లో నటిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే చాలా మంది హీరోయిన్స్ వెబ్ సిరీస్ లో నటిస్తూ ఉన్నారు. ఇప్పుడు పూజ కూడా అదే బాటలో నడుస్తున్నట్లుగా టాక్ అయితే ఉంది. బట్ ఈ వెబ్ సిరీస్ ను డిమాంటీ కాలనీ, కోబ్రా వంటి చిత్రాలకు దర్శకత్వం వహించిన అజయ్ జ్ఞానముత్తు దర్శకత్వం వహిస్తున్నారట. త్వరలోనే దీనిపై ఓ క్లారిటీ అయితే రాబోతుంది. కానీ సూర్యతో నటిస్తున్న ఈ సినిమా హిట్ అవుతుందంటారా లేదా ఎలా ఉంటుందో కామెంట్ చేయండి.